Hey guys, welcome back to my channel Vinni Volgas. So ఇది లాస్ట్ వీడియో అనమాట, Part-4. And one డేలో ఆల్మోస్ట్ ఈ ప్లేసెస్ని మొత్తం మేము కవర్ చేసామన్నమాట. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. అసలు మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది మీరు చూసేయండి. ఇది మాల్ పైన నుండి టోటల్ ప్లేస్ అనమాట. సో ఫైనలీ అయితే ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మధ్యలో నుంచి మనం వెళ్తున్నాం అనమాట. సో అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది నేను మీకు చూపిస్తా. అండ్ ఇక్కడ మనం వెళ్ళే ప్లేసెస్ అక్కడ రాసున్నారు. మన రైట్ సైడ్ వెళ్ళాలి అంటే రైట్ సైడ్, అండ్ లెఫ్ట్ వెళ్ళిపోవాలి అంటే లెఫ్ట్ వెళ్ళిపోవచ్చు. అండ్ మీరు ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూసారు అని అంటే అది లైక్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో లాట్స్ ఆఫ్ ఉంటాయి కదా, సో అవన్నీ అనమాట. సో ఆ బిల్డింగ్ మధ్యలో నుంచి అసలు ఏముంది ఏంటి అని చెప్పేసి చూడనీకి వెళ్తున్నాం. అండ్ ఇది రోడ్స్ అనమాట, ఇది కంపెనీస్. సో గాయస్, కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అండ్ అలాగే నా యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలి అని అంటే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టడం మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియో కనుక మీకు ఫుల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. అండ్ అది వచ్చేసి షిప్స్ అనమాట. అండ్ షిప్స్ అంటే మనకి ఎక్స్పోర్ట్ అనమాట. మన సైడ్ నుంచి వీళ్ళకి సింగపూర్ వాళ్ళకి ఫుడ్ వాటెవర్ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి కదా, ఆ ఫుడ్ వాటికి సంబంధించిన అన్నీ ఎక్స్పోర్ట్ అవే ప్లేస్ అనమాట అవి. అండ్ ఇంక ఇక్కడి నుంచి చూస్తే లోపలికి ఎంటర్ అవుతున్నాము. సో ఆసమ్ ఉంది, ఎందుకంటే మన సైడ్ కంపెనీస్ అండ్ అలాగే ఫుడ్ కోర్ట్స్ అలా ఉంటాయి కదా, బట్ వీళ్ళ సైడ్ అయితే చూసేయండి ఎలా ఉందో. ఇది స్టోన్ అంట, జస్ట్ నార్మల్ స్టోనే. ఆ స్టోన్తో డిజైన్ చేసి వీళ్ళు ఇలా పెట్టారు అంతే ఇక్కడ. అండ్ ఇక్కడి నుంచి చూస్తే ఇందులో రెస్టారెంట్స్తో పాటు ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదన్నమాట, చాలా బాగున్నాయి కదా. కానీ ఫుడ్ తినేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. I mean visit చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అదనమాట సంగతి. అండ్ ఇది last video and day 2 video రేపు నేను పోస్ట్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది.
ఆసమ్ ప్లేసెస్కి అయితే నేను వెళ్ళాను. సో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుందామని ప్రతి ఒక్క వీడియోని నేను తీసుకున్నాను. నేను చూస్తూ నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి. సో నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజా. Thank you. And ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఇంకో స్టోన్ అనమాట. స్టోన్తో వీళ్ళు డిజైన్ ఇలా బాగా చేశారు, చాలా బాగుంది. ఇక్కడ మీరు నేమ్స్ చదివేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి స్పెషల్గా సూపర్ ఫ్లవర్ అంట అది పేరు. సో దాన్ని చూడడానికి చాలా మనం వెళ్తున్నాము. I mean నేను వెళ్తున్నా. ఫేమస్ అన్నమాట. సో ఇది జైంట్ వీల్ అంటారు కదా, సో జైంట్ వీల్ లాంటిదే, కానీ అది జైంట్ వీల్ ఆగిపోయింది, మరి ఏమో తెలియదు, మేము అక్కడికైతే వెళ్ళలేదు. అదనమాట పరిస్థితి. అండ్ ఇక్కడి నుంచి కనుక మీరు చూసినట్లయితే అదే చెప్పా కదా ఫ్లవర్స్ అని చెప్పి, సూపర్ ఫ్లవర్స్. సో పేరైతే చాలా బాగుంది. అండ్ యా, ఇవి కంపెనీకి సంబంధించిన బిల్డింగ్స్ అనమాట. చూసారా అసలు, అంటే ఆ షేప్ బాగుందని చెప్పి ఈ షూట్ ఇది తీసుకున్నాను ఇలా ఒక చిన్న వీడియో బయటని. ఇంకా ముందుకు వెళ్తూనే ఉండాలి, చాలా దూరం ఉంది. బట్ అసలు <laughs> చాలామంది అండి అసలు. ఇంకా ఆఫ్కోర్స్ సమ్మర్ ట్రిప్ కదా, చాలా మందితో పాటు చాలామంది చూడనీకి వచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు కదా, అదనమాట పరిస్థితి. ఈ అన్నలు ఇద్దరైతే <laughs> ఎంత హైట్ ఉన్నారో అదనమాట పరిస్థితి. అండ్ ఇక్కడి నుంచి చూసినట్టయితే అక్కడ 3 ఉన్నాయి కదా, మనం ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము. ఎస్, అండ్ ఇక్కడి నుంచి చూసినట్లయితే వచ్చేసాము. ఇవే అన్నమాట చాలా ఫేమస్ ప్లేస్. మీరు డెఫినెట్లీ వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే డెఫినెట్లీ విజిట్ చేయండి. నా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా ఎక్కడ ఏంటి అన్నది. సో మీరు కూడా డెఫినెట్లీ వెళ్ళి విజిట్ చేయండి. బట్ కింద యాక్చువల్లీ వాకింగ్ చేయడానికి కూడా ప్లేస్ ఉంది, బట్ మేము పైనే వచ్చేసాము చూడనీకి. కింద నుంచి కూడా మనం డైరెక్ట్ ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇదే అన్నమాట, కిరాకు ఉంది. సూపర్ ఫ్లవర్స్ <laughs> వాటి పేరే అదనమాట. నిజంగానే సూపర్ కాదు, అవసరం ఉన్నాయి. అండ్ మీకు వీడియోలో అలా అనిపించవచ్చు కానీ బట్ లైవ్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అదనమాట. సో మీరు కూడా చూసేయండి.
అండ్ ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ ఫోటో సెక్షన్ జరుగుతుంది. సో అదనమాట పరిస్థితి. మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాం ఈ ప్లేస్లో. ఇదనమాట. ఎలా అనిపించిందో మీకు నాకు కామెంట్ చేసేయండి. యాహ్! ఇక్కడి నుంచి చూసారా బిల్డింగ్ షేప్ ఎలా ఉందో? ఇదనమాట పరిస్థితి. అది జెయింట్ వీల్ తిరుగుతున్నట్టే అనిపించింది. బట్ మనోడు లైటింగ్ ఏసాడు. కానీ ఆసమ్ ఉంది అది గూడా. అంటే వీడియోలో ఒకలా అయితే డైరెక్ట్ లైవ్‌లో చూసినప్పుడు ఇంకోలా అనిపించింది. సో, ఓవరాల్ ప్లేస్ ఇదనమాట. సో, నేను టుమారో పెట్టే వీడియో వచ్చేసి అది డే 2 అనమాట. ఇప్పుడు పెట్టినవన్నీ డే 1లో పార్ట్స్‌గా నేను పెట్టాను. Part 1, part 2, part 3, part 4 వరకు వచ్చిందనమాట. సో, అది. ఇవి డే 1లో ఈ పార్ట్స్ అండ్ డే 2 అన్నది నేను రేపు పెడతాను. యాహ్! ఇక్కడ క్యాసినో ఆడుతున్నారు. విచ్చలవిడిగా ఉన్నారండి జనాలు. బట్ ఇది ఎలా ఆడి ఎలా మనీ తెచ్చుకుంటారో ఏమో నాకైతే తెలియదు కానీ మేమైతే అంత డేర్ చేయలేకపోయినాం. అండ్ ఫైనల్లీ ఇంకా అప్పటికే అలసిపోయాము. గోయింగ్ టు హోమ్ అనమాట. అండ్ ఫైనల్లీ వెళ్ళేటప్పుడు ఒక మెక్డీలో ఇలా Oreo vanilla ice cream and chocolate vanilla ice cream అలా తిందామని చెప్పేసి చిన్నది అలా తీసుకున్నాం అనమాట. See you guys another video. Take care. Bye.